Hello hi, welcome to our channel. ఈ వేరుశనగకాయలు మా అమ్మమ్మ వాళ్ళ చేనులో పండిండేటివండి. మాకు ప్రతి సంవత్సరం ఒక రెండు మూటలు ఇస్తారండి. మేము పల్లీలు అయితే బయట దుకాణంలో అయితే కొనుక్కోమండి, ఎందుకంటే మాకు పండుతాయి కాబట్టి. అదేగాక మేము ఎక్కువ తెల్ల వేరుశనగ గింజలు మాత్రమే, మా అంటే తెల్ల పల్లీలు మాత్రమే వాడతామండి వంటకు కానీ నూనెకి కానీ. నూనె అంటే బయట తెచ్చుకుంటామండి ఒక్కొక్కసారి. కొంచెం ఎక్కువగా వేరుశనగకాయలు ఉన్నాయి అనుకోండి, అవి కూడా మేము మిషన్లో ఆడించుకునేసి నూనె అయితే పట్టించుకునేస్తామండి. ఈ సంవత్సరం మాకు ఒక మూటే ఇచ్చారు, అందువల్ల నూనె ఆడించలేదండి. ఈ పల్లి మనకైతే పల్లీలు రెడీ అయిపోయాయండి. ఇంతకు మర్చిపోయాను కదూ, ఇవాళ మన రెసిపీ వచ్చి పల్లి pakoda అండి. మా పిల్లలు ఇవాళ సండే కదా మమ్మీ, పల్లి pakoda చేసి పెట్టు తింటూ ఉంటాము అని చెప్పి అడిగారు. ఒక కిలో పల్లీలండి ఇవి. నేను మీకు క్రిస్పీ క్రిస్పీగా రావడానికి బేకరీ స్టైల్లో అయితే చూపిస్తున్నానండి. ఈ పల్లీలు ఒక కిలోకి వచ్చి మనం వేరు అంటే శనగపిండి అండి, ఒక రెండు వందల గ్రాములు శనగపిండి తీసుకోవాలి. అంటే మామూలుగా చేస్తూ ఉంటే అలాగే మనం వేసేయచ్చు అండి, కొలత అయితే ఏం అవసరం లేదు. మనకి ఇందులో టిప్స్ వచ్చి ఏమంటే, కరెక్ట్గా కొలత తీసుకుంటే గన ఒక కిలో పల్లీలకి రెండు వందల గ్రాముల శనగపిండి పడుతుందండి. ఒక స్పూన్ వచ్చి కారపొడి, మీరు ఎక్కువగా తినే వాళ్ళైతే ఒక రెండు స్పూన్ల వరకు కూడా వేసుకోవచ్చు. నేనైతే ఒకటిన్నర స్పూన్ వేసానండి. తర్వాత కొద్దిగా అంటే ఒక చెంచాలో హాఫ్ చెంచా పసుపు పొడి వేసుకోవాలండి. పసుపు వేయడం వల్ల మనకి కలర్ అనేది pakoda చూడడానికి చాలా బాగుంటుందండి. తర్వాత ధనియాల పొడి ఒక స్పూన్ అండి సరిపోతుంది. కొద్దిగా రుచికి సరిపడా ఒక రెండు స్పూన్లు లేదా రెండున్నర స్పూన్ అండి, అంటే మీ స్పూన్ను బట్టి టేస్ట్ చూసుకొని వేసుకోండి. సాల్ట్ వేస్తున్నాను కొద్దిగా. మీ దగ్గర జీలకర్ర పొడి ఉంటే వేయండి, నేనైతే జీలకర్ర వేస్తున్నానండి. ఎందుకంటే నమిలేటప్పుడు పంటి కింద పడుతుంది కదండి, కొంచెం టేస్ట్ బాగా ఉంటుంది అనేసి జీలకర్ర పొడి అయితే కాకుండా నేను జీలకర్ర అయితే వేస్తున్నాను. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి జీలకర్ర వేయడం వల్ల, మనకి వాసన కూడా మంచి వాసన వస్తుంది pakoda. తర్వాత కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుంటూ లూజుగా కాకుండా గట్టిగా కలుపుకోవాలండి. ఇక మా పిల్లలతో మాట్లాడుతూ చేస్తున్నానండి నేను, ఎందుకంటే సండే వచ్చిందంటే మా పిల్లలు ఇద్దరూ నా చుట్టే ఉంటారండి. నేనేం చేస్తున్నా కూడా నాకు హెల్ప్ చేస్తూ ఉంటారు.
ఏ వర్క్లో అయినా కూడా అండి, ఈవెన్ వంట చేసే దగ్గర నుంచి వంట తినే దగ్గర నుంచి ఇంకా ఇంట్లో ఏ పని చేసినా బట్టలు ఉతికే దగ్గర కానివ్వండి, అన్ని చోట్ల కొద్దిగా అలా హెల్ప్ చేస్తూ ఏమైనా వస్తువులు అందిస్తూ అలా ఉంటారండి. మన పల్లి పకోడాకైతే చూడండి ఇలా కలిపేస్తున్నాను నేను. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలండి. ఎందుకంటే లూజ్ అయితే కనుక మనకి లూజ్ లూజ్గా కలిపామనుకోండి ఈ pakoda అనేది సరిగ్గా రాదండి. ఇంకొక విషయం ఏంటంటే చాలామంది పకోడాకి వంట సోడా వాడుతూ ఉంటారండి. మనం వంట సోడా వేయడం వల్ల pakoda అనేది మెత్తగా అయిపోతుందండి, క్రిస్పీ క్రిస్పీగా క్రంచీగా రాదండి. కాబట్టి పకోడాకి వంట సోడా నేనైతే వేయనండి. చూడండి ఇలా గట్టిగా కలుపుకోవాలి. ఇలా గట్టిగా కలుపుకున్నప్పుడే మనకి పల్లి pakoda అనేది బాగా మంచి టేస్ట్తో కరకరలాడుతూ తినడానికి చాలా బాగా వస్తుందండి. తర్వాత ముందుగానే పొయ్యి వెలిగించేసి అండి, పొయ్యి మీద కడాయి పెట్టి ఆయిల్ పోసి పెట్టేసాను నేను. ఆ ఆయిల్ వేడెక్కే లోపలైతే ఈ పల్లి పకోడాకైతే రెడీ చేసుకున్నానండి. మనం పిండి కలిపేసుకున్న తర్వాత పల్లీలకి ఇలా ప్లేట్లో వేయడానికి కాలిన తర్వాత అండి ఇలా ప్లేట్ పైన ఒక ఆకు పెట్టి రెడీ చేసుకుంటున్నానండి. ఎందుకంటే మనకి చూడ్డానికి అయితే చాలా బాగుంటుంది, ఆయిల్ అంటుకోకుండా ప్లేటుకి చాలా బాగా వస్తాయండి. ఇంకా ఆయిల్ వేడెక్కిందో లేదో చూడ్డానికి కొద్దిగా మనం కలుపుకున్నటువంటి పల్లి పకోడాకి పల్లీలనండి ఇలా గెరటతో ఆయిల్లో వేసి చూస్తున్నానండి. ఆయిల్ అయితే మరిగిపోయింది మనకి. మరీ ఎక్కువ వేడి ఎక్కకూడదండి ఈ pakoda చేసేటప్పుడు. లో ఫ్లేమ్లో మీరు కూడా స్టవ్ మీద చేసుకునేటప్పుడు కూడా లో ఫ్లేమ్లో చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో pakoda అనేది సరిగ్గా కాలదండి. పైకి మనకి కలర్ తొందరగా వచ్చేస్తుంది కానీ లోపలైతే పల్లీలు ఉడకవు. అందువల్ల మనం లో ఫ్లేమ్లో స్టవ్ పైన అయితే చేసుకోవాలి. పొయ్యి పొయ్యి మీద అయితే అవసరం లేదండి, ఎందుకంటే మనకి ఆల్రెడీ మంట అనేది ఎక్కుతూ తగ్గుతూ ఉంటుంది కాబట్టి బాగా ఉడికిపోతాయండి. అందువల్ల నేను పొయ్యి మీద సెట్ చేశాను ఇవాళ పల్లీ పకోడాకి. ఇలా గరిటెతో వేయడం వల్ల మనకి చెయ్యి మీద ఆ నూనె ఎగిరి పడ్డము, లేదు వేళ్ళు కాల్చుకోవడము అలాంటివి అయితే ఉండవండి. నేనైతే పకోడాకి ఇలా వేస్తాను. తర్వాత బాగా కాలే వరకు వెయిట్ చేయాలండి. లే చూ కాగిందో లేదో చూసిన తర్వాతే మనం పకోడాని బయట తీసుకోవాలి. ఇలాగా మా అబ్బాయి అయితే వచ్చేసాడు, ఏ మమ్మీ ఇంకా ఎంతసేపు పడుతుంది, ఇంకా ఎప్పుడు తినాలి నేను అని ఎగురుకుంటూ వెళ్తున్నాడు. అయిపోయిందండి పల్లి pakoda అయితే అయిపోవచ్చింది. చూసేయండి మీరు కూడా ఎంత బాగా వచ్చిందో కదా నా పల్లి pakoda.
మామూలుగా అయితే సండేస్లో ఏదో ఒకటి అండి, పిల్లలు అడిగిందల్లా చేసి పెడుతూ ఉంటాను. ఎంత పని ఉన్నా కూడా వేరే పనులన్నీ పక్కన పెట్టేసి పిల్లల కోసం అయితే ఇలా స్పెండ్ చేస్తూ ఉంటానండి నేను. ఎందుకంటే మనకు దొరికేది ఆ సండే ఒక్క రోజే కదండి వారంలో. పిల్లలు అడిగినట్లు హ్యాపీగా చేసి పెడితే వాళ్ళు కూడా సంతోషంగా తింటారండి. అందుకనేసి నేనైతే ఇలా వాళ్ళు అడిగినట్లు చేసి పెడుతూ ఉంటానండి. మన పల్లి పకోడా అయితే రోజంతా తినడానికి చాలా బాగుంటుంది. ప్లస్ వచ్చి ఒక త్రీ ఫోర్ డేస్ కూడా ఇంట్లో అలాగే పెట్టేసుకొని తినచ్చండి. తర్వాత మిగిలిండే మనం కలుపుకున్నటువంటి పల్లీలు కూడా ఇలా వేసేసుకొని బాగా ఆయిల్లో కాల్ చేసుకోవాలండి. మా పక్కింటి అన్న అండి అడుగుతున్నారు, ఏంటి వాసన వస్తుంది మీ ఇంట్లో, ఏం చేస్తున్నారు, యూట్యూబ్లో పెడుతున్నారా అనేసి. ఏదో టేస్ట్ చేయడానికైతే ఆ అన్నకి ఇస్తున్నాను. అన్న అయితే తిని చెప్తున్నారండి చాలా బాగుంది అనేసి. చా టేస్ట్ కూడా చాలా బాగా వచ్చింది. ఏమేమి వేశారు ఇందులో అని చెప్పి అడుగుతున్నారు. నేనైతే చెప్తున్నాను. పక్కింటి అక్క, పక్క ఆంటీ వాళ్ళు కూడా అడుగుతున్నారండి, ఏంటి వాసన వచ్చేస్తుంది, ఏం చేసేస్తున్నారు మీరు అనేసి. అంటే వాళ్ళతో అయితే మాట్లాడుతూ చేసేస్తున్నానండి. ఇలాగే సండే వస్తే ఇలా గడుస్తుందండి. ఆ పల్లి నేను కూడా టేస్ట్ చేస్తున్నాను, బాగుంది అంటున్నారు కదా, కుదిరిందా లేదా అనేసి. బాగా కుదిరిందండి, చాలా టేస్టీగా ఉంది. కారం ఉప్పు అంతా సరిపోయింది. ఇంకా మన పల్లీలు అయితే pakoda తింటూ ఇలా చేస్తూ సండేనైతే ఎంజాయ్ చేస్తున్నామండి మేము. మరి మీరు మా వీడియోని చూసి ఎంజాయ్ చేసేసేయండి, తిన్నట్లు ఫీల్ అవ్వండి. లేదు మా వీడియోని చూసి మీరు కూడా పల్లి పకోడా చేసేసి ఎలా ఉందో మాకైతే కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా షేర్ చేయండి. అంటే ఇంట్లో ఈజీగా చేసుకోవడానికి చాలా బాగుంటుందండి. ఏం ఇంగ్రీడియంట్స్ అయితే ఎక్కువ ఏం పట్టవు ఈ పల్లి పకోడాకి. ప్లస్ వచ్చి ఎవరైనా కూడా తినచ్చండి. మనం బయట తెచ్చుకునే దానికంటే కూడా ఇంట్లో చేసుకుంటే చాలా టేస్టీగా, చాలా నీట్గా, హైజెనిక్గా చేసుకోవచ్చండి. ఇక కరివేపాకండి, కడాయి దించేసి పక్కన పెట్టి కొద్దిగా ఆయిల్ వేడి తగ్గిన తర్వాత వేసుకుంటేనండి ఎక్కువ ఎగిరి పడకుండా మన మీద కరివేపాకు అనేది మనకి ఎలా కావాలో అలా మాత్రమే వేడవుతుందండి. చాలా బాగా ఉంటుందండి క్రిస్పీ క్రిస్పీగా. ఈ కరివేపాకు ఆయిల్లో వేసి మనం పకోడాలో కలుపుకోవడం వల్ల మంచి సువాసన అయితే వస్తుందండి. pakoda తినేటప్పుడు కూడా చాలా టేస్టీగా ఉంటుంది ఈ కరివేపాకు అనేది తింటూ ఉంటే. తర్వాత వచ్చి నేను ఇందులో వెల్లుల్లి అండి రెబ్బల్ని జల వెల్లుల్లి రెబ్బల్ని కొద్దిగా అలా నలగ కొట్టి పెట్టుకున్నాను ముందేనే. అవైతే ఈ ఆయిల్లోనే వేసేస్తున్నానండి. మనం ఈ పక్కన పెట్టేసి పెనము అందులో వేసుకోవడం వల్ల మనం నూనె అనేది చెయ్యి మీద పడకుండా ఇలా చాలా జాగ్రత్తగా వంట చేసుకోవాలండి. వంట చేసేటప్పుడు ఆయిల్ దగ్గర అయితే మరీ జాగ్రత్తగా ఉండాలండి ఆడవాళ్ళు, లేదంటే కాల్చుకునేసి ఇబ్బంది పడతామండి మనము. అందువల్ల చూసారు కదా, వెల్లుల్లిపాయలు కూడా ఆయిల్లో వేడెక్కిపోయాయి. మన పకోడీలు అయితే కలిపేసాను. ఇంకా మా పిల్లలు అయితే బాగా రెడీగా ఉన్నారండి టేస్ట్ చేయడానికి. ఇంకా మన bakery style Palli pakoda ready. ఆహాహా, నోరైతే నాకు ఊరిపోతుంది. మేమైతే పకోడే పకోడే పకోడే, మీరు కూడా తినేసేయండి. మేమైతే అందరూ ఇలా ఇంటి వెనకాల హ్యాపీగా కూర్చొని తినేస్తున్నామండి మా పల్లి పకోడాని. మా పిల్లలైతే రెడీ రెడీ చూస్తున్నారు కదండి, చాలా క్రంచీ క్రంచీగా వచ్చిందండి. చాలా సూపర్ టేస్టీగా ఉంది. కరివేపాకు కూడాను. ఇక మధ్య మధ్యలో ఈ వెల్లుల్లిపాయను నంజుకున్నాం అనుకోండి, ఆహా అస్సలు ఇంకా టేస్టే వేరండి. ఒక్కసారి చేసి మీరు ఇంట్లో తిన్నారనుకోండి, బయట అయితే అస్సలు కొనరండి, అంత బాగా వస్తుంది మనం ఇంట్లో నీట్గా చేసుకున్నామంటే. నేనైతే బాగా ఎంజాయ్ చేస్తూ తింటున్నాను. ఇంకా మా వారు వచ్చేసారండి, మా వారు కూడా తింటున్నారు. ఎలా ఉందో మరి బాగా ఆస్వాదించి చెప్తున్నారండి, చాలా బాగుందంట.